ఏలూరు జిల్లా లింగపాలెం మండలం పచ్చనగరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయిన సొంగ రోషన్ కుమార్ తండ్రి రాజారత్నం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరిన కటికినేని రమేష్ బాబు పార్టీలోకి ఆహ్వానించిన చాకమూడి వెంకటేశ్వరరావు, చలగాల గంగయ్య, కటికినేని రమేష్, మందలపు నరేంద్రబాబు, చాగంటి శివనారాయణ ఇతరులు పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఆనందంతో ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మంచిగా మారు పేరైన సాయం అంటూ ఇంటికి వచ్చిన వారికి లేదనకుండా సాయం చేసే మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి కటికనైన రమేష్ బాబు. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి చేరడం వాళ్ళకెంతో ఆనందంగా ఉంది అంటూ జేజేలు పలుకుతూ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కుమార్ మా అబ్బాయి మరి ఆయన కొద్దిగా బిజీగా ఉండటానికి ఒకరోజు టైము తనకు ఉండే షెడ్యూల్ ఉండటంలో ఇక నన్ను పంపించడం జరిగింది. నేను అంతకుముందే రమేష్ బాబు గారిని కొద్ది రోజుల క్రితం కలవటం జరిగింది. నేను చాలా సంతోషపడుతున్నా. రెండవసారి సార్తో మనకి ఈ పరిచయం. అప్పుడు మాట్లాడిన మాటలు కూడా మేము వచ్చి అడిగినప్పుడు వారు కొంచెం ధైర్యం అంటే మీమాంసలో ఉన్నట్టుగా అనిపించింది, కానీ మంచి నిర్ణయం తీసుకున్నారు. నేను చాలా వారిని బాగా అభినందిస్తున్నాను నిజంగా. ఎందుకంటే ఇంత తొందరగా ఆ రోజు ఆయన హృదయంలో ఏదో కొంత సంశయం ఉంది, సరే వీళ్ళు వచ్చారు నిజమే అని, కానీ ఏది చెప్పలేని స్థితి. మరి మొత్తం మీద తొందరగానే ఈ నిర్ణయానికి వచ్చారు. ఇది రైట్ టైమే, కొద్దిగా ఆలస్యమైనా కూడా రేపే ఎలక్షన్ కాబట్టి ఇవాళ రావడానికి మాకు 10, 12 గంటలు 11 గంటల సమయం ఉంది. ఒకవేళ రమేష్ బాబు గారు ఎవరినైనా ఈ టైంలో తాను జాయిన్ అయిన దానికి వాళ్ళు కూడా చెప్పి ఆఖరి నిమిషంలో వాళ్ళు కూడా మోటివేట్ చేసే ఒక అవకాశం మిగిలిపోయింది. అందుని బట్టి వారిని రిక్వెస్ట్ చేసిందంటే ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ తరపున దయచేసి వాళ్ళని ఈ రాత్రికి మాట్లాడి మరి రోషన్ కుమార్ గారికి, మహేష్ కుమార్ గారికి మరి తన వారి యొక్క సంపూర్తి సహాయ సహకారం అందించాలని నేను మనవి చేస్తున్నాను. ఈ సందర్భంలో రోషన్ కుమార్ తరపున నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మరి రమేష్ బాబు గారు లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు కాబట్టి ఏమీ కాదు వారికి. మరి మా దగ్గర పార్టీలో కానివ్వండి, పార్టీ నాయకులు కూడా నాకు చెప్పారు, మీరు వెళ్ళండి చెప్పారు. మా కుమారుడు చెప్పాడు, ఎప్పుడైనా సరే వాళ్ళకి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి, వారికి గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా చూస్తాం. ఏ విషయంలో సరే వారికి మేము సంపూర్తిగా సహకరిస్తాం. వారు మాతో ఏదైనా సరే అందరిలాగానే వారు కూడా అన్నీ పంచుకోవచ్చు. ఏదైనా వారి సమస్యలు ఉంటే మా దగ్గర తీసుకోవచ్చు, మా అబ్బాయికి అవన్నీ కూడా చేరవేయచ్చు. కాబట్టి వారికి పూర్తిగా మా యొక్క అండదండలు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ధర్మాజిగూడెం గ్రామంలో ఈరోజు ఆర్సీఎం చర్చి నందు మంచి మనసున్న మహానుభావుడు మైత్రి డెవలపర్స్ అధినేత శ్రీ భీమిరెడ్డి వెంకట సూరారెడ్డికి ఘన సన్మానం, ఊహకు అందని విరాళం ఇచ్చి పేదవారి హృదయాలను గెలుచుకున్న బీవీఎస్ రెడ్డి జై జగన్, జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్ అంటూ జైజేలు పలికారు.
లేదు, నేను మర్చిపోయాను.
మరి సార్ అనుకున్న తలంపు నెరవేరాలని, వారి యొక్క భవిష్యత్ కార్యాచరణలో దేవాదేవుడు వారికి తోడుగా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను, ఆశీర్వదిస్తూ ఉన్నాను. దేవుడి యొక్క దీవెనలు వారికి ఎల్లప్పుడూ ఉండాలి. మన సంఘం యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ వారికి ఉంటాయి.
సాధారణ ఎన్నికలు 2024 పోలింగ్ ముగియటంతో ఈవీఎం యంత్రాలను అధికారులు స్ట్రాంగ్ రూములకు తరలించారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలోని రిసెప్షన్ సెంటర్ కు ఈవీఎం యంత్రాలు సోమవారం రాత్రికి వచ్చాయి. పోలీస్ బందోబస్తు మధ్య ఎన్నికల సాధారణ పరిశీలకులు పరిమళ సింగ్, ఎన్నికల సాధారణ పరిశీలకులు ఖజాన్ సింగ్, జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పోటీలో ఉన్న అభ్యర్థుల సమక్షంలో వాటిని పరిశీలించి స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచిన అనంతరం మంగళవారం వాటికి సీల్ వేశారు. ఓట్ల లెక్కింపు వరకు పటిష్ట భద్రత కల్పిస్తామని జిల్లా ఎన్నికల అధికారి రంజిత్ బాషా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, 6 నియోజకవర్గాల ఆర్వోలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దాని మీద పెట్టు గట్టిగా.
బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంఎం కొండయ్యపై వైసీపీ వర్గీయులు దాడి. ఎంఎం కొండయ్య కారుపై దాడి చేసి ధ్వంసం చేశారు. తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులపై కర్రలతో దాడికి పాల్పడ్డారు. సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చిన పోలీసులు.
లంచాల డిపార్ట్మెంట్ సార్. ఏం సార్ ఎన్ని కొట్టుకోలేదు సార్ మమ్మల్ని.
కలిసి ఆడ కూర్చుని టిఫిన్ తెప్పిస్తానికి పార్సల్కి ఫోన్ చేశారు సార్. నేను బైక్ వేసుకుని వెళ్ళబోతా స్టాండ్ అప్పుడే దిగుతున్నాను సార్. పక్కనే అక్కడే ఉండి బ్రాందీ తాగుతా పచ్చిగా బూత్ పక్కన బ్రాందీ తాగుతా ఇంత రాళ్ళు ఇంత కర్రలు తీసుకుని అటాక్ చేస్తే గంట సేపు ఏ పోలీసు ఇక్కడ రావాలా?
నాగరాజు పక్కన నాగరాజన తలకాయ దిగు సరే.
ఏ పోలీసు మా ప్రాణాలు పోతాయి.
ఈ ఊళ్ళో కానీ మీరు ఎప్పుడో ఎదురు తిరిగి ఉండుంటే వాళ్ళు ఇక్కడ రౌడీలు అయ్యేవాడు కదా. వాళ్ళని ఏరయ్యాలి ఇక్కడ. గుర్తుపెట్టుకోండి, టైం వచ్చింది, మీరు ఓపిక పట్టండి. వాళ్ళు ఈ ఊర్లో ఉండాలా మీరు ఉండాలా డిసైడ్ అవుతారు. ఒకసారి ఎవడైనా మా మీద కన్ను ఎగరేస్తే వాడంతూ చూడకుండా వదిలిపెట్టాను నేను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలా చేస్తారు? గవిని సీను అండ్ సీదరబోయిన రవి సీను వాళ్ళందరూ కూడా కలిసి బెదిరిస్తున్నారు. బెదిరిస్తూ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. సరే, మనం కూడా రాజకీయాల్లోకి వచ్చాం, మా పని మేము చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు మా ఏజెంట్ని ఇక్కడ కొట్టారు, అక్కడ ఉన్నటువంటి ఇంకో బూత్లో ఉన్న వాళ్ళు కూడా నక్కల పండి అతను కూడా కొట్టారు. సో నేను వచ్చాను ఇక్కడికి కొట్టక ముందు, ఫస్ట్ ఇక్కడ గొడవ అయినప్పుడు నేను వచ్చాను. నేను వచ్చినాక ఏం జరిగింది, ఎస్ఐ గారు ఏమన్నాడంటే, మీరు దయచేసి మీరు వెళ్ళండి సార్, ఈ విషయాన్ని నేను సెటిల్ చేసుకుంటానని చెప్పాడు. నేను అటు వెళ్ళిన వెంటనే అక్కడున్న మళ్ళీ బూత్లో ఉన్నటువంటి వాడిని కొట్టాడు. అంటే దీని అర్థం ఏంటి, మమ్మల్ని బెదిరించి ప్రజలందరూ మా వైపు ఉన్నారు, ప్రజలందరూ నా వైపు ఉన్నారు, ప్రజలు నా వైపు ఉన్నారు. ఇది కరణం వెంకటేష్ అండ్ కరణం బలరాం ఎవరైతే అనుచర వర్గం ఉందో ఆ వర్గం మా సామాజిక వర్గం అయినా సరే, అతని సామాజిక వర్గం మమ్మల్ని ఏం చేయలేదు కాబట్టి మా సామాజిక వర్గం మీద యుద్ధం చేయడానికి ప్రయత్నం చేశాడు. మా అబ్బాయి కూడా వస్తే మా అబ్బాయి మీద కూడా రాళ్ళు వేశారు. అందుకు నేను మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. వాళ్ళిద్దరిని ఇక్కడి నుంచి కానీ తీసుకెళ్ళకపోతే డిపార్ట్మెంట్ నేను ఇక్కడ కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాను.
ఎస్.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా సోమవారం జరిగిన ఎన్నికలు వేమూరు నియోజకవర్గంలో చెదురుమదురు సంఘటనల మినహా ప్రశాంతంగా జరిగింది. నియోజకవర్గ గ్రామాల్లో ఉదయం నుంచే ఓటర్లు బారులు తీరారు. ఉదయం 9 గంటలకు 11.36%, మధ్యాహ్నం ఓటింగుకు 44.22%, 3 గంటలకు 59.86% పోలింగ్ నమోదైంది. పోలింగ్ కేంద్రాల్లో ఓటర్ సరళిని ఆయా పార్టీల అభ్యర్థులు సందర్శించారు. వైసీపీ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు, టీడీపీ అభ్యర్థి నక్కా ఆనందబాబులు, ఎంపీ అభ్యర్థి నందిగం సురేష్లు ఆయా పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మీడియాతో మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు చమరగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ప్రభుత్వ వ్యతిరేకతను చాటుతూ ఉవ్వెత్తున తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు ముందుకు వచ్చారని తెలిపారు. ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరగాలని, పార్టీ శ్రేణులు కూడా సంయమనం పాటించి ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. సాయంత్రం 5 గంటల సమయానికి 70%కి పైగా ఓటింగ్ జరిగినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.
పట్టిన గ్రహణం విడిపోబోతా ఉంది. ఉదయం నుంచి ప్రజలు చాలా ఉత్సాహంగా, గతంలో నేను 35 ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తున్నా, ఎప్పుడూ లేని విధంగా ఉత్సాహంగా పోలింగ్ స్టేషన్లకు తరలొస్తూ ఉన్నారు. పోలింగ్ చాలా స్పీడ్గా జరిగేది ఉదయం. ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ సైకోని బయటికి పంపించాలనే ఆతృత ప్రజల్లో కనపడతా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు, భవిష్యత్తు లేకుండా చేశాడు, మళ్ళా బాగు చేసుకోవాలి రాష్ట్రాన్ని అనే ఒక తపన ప్రజల్లో కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ కూటమిని మళ్ళా అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ప్రజలు ఊళ్ళూరుతూ ఉన్నారు. అది స్పష్టంగా ఈరోజు ఎన్నికల్లో కనపడతా ఉంది. ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. 5 ఏళ్ల నుంచి ప్రజాస్వామ్యం నాశనం అయిపోయింది, రాజ్యాంగం భ్రష్టు పెట్టిపోయింది రాష్ట్రంలో. మళ్ళా కొత్త పుంతలు తొక్కుతూ మళ్ళీ ముందు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఇవాళ స్పష్టంగా కనపడతా ఉంది. వైసీపీ శ్రేణులు ఎక్కడికక్కడ ఫ్రస్ట్రేషన్, నిరుత్సాహానికి గురై పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉన్నారు, గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తారు. వాళ్ళ పైన అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి నేర స్వభావం వాళ్ళ కింద స్థాయి కార్యకర్తల దాకా అది కిందకి ఇంజెక్ట్ చేశాడు. ఇవాళ ఏంటంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. మేము ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాం, కాన్స్టిట్యున్సీలో మొత్తం గ్రామాల వారీగా తిరుగుతూ ఉంటే వాళ్ళు నిరుత్సాహానికి గురై ఏది పడితే అది చేస్తూ ఉన్నారు. కొన్ని గ్రామాలు కొన్ని చోట్ల కాడి కింద పడేసుకుంటున్నారు. ఎక్కడన్నా అక్కడక్కడ వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ అనేది స్పష్టంగా కనపడతా ఉంది. సరే, ఏదేమైనా ఇప్పుడు మించిపోయింది లేదు, మీరు మెదలకుండా ఉంటే మంచిది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. దయచేసి రోజులు దగ్గర పడ్డాయని గుర్తు చేసుకోండి. నేను హెచ్చరిస్తా ఉంటాను. మీరు ఖచ్చితంగా ఇవాళ మళ్ళా ఈ ప్రజాస్వామ్యం బ్రతికి.
నర్సరావుపేట గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసే సమయం వచ్చిందని ఎన్డీఏ కూటమి నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. నియోజకవర్గంలో ప్రశాంతంగా ఓటింగ్ పూర్తవడంపై సంతోషం వ్యక్తం చేశారు. పార్టీ కార్యాలయానికి చేరుకున్న కార్యకర్తలు నాయకులతో సరదాగా గడిపారు. నర్సరావుపేట గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతున్నామని కాలర్ ఎగరవేసి చెప్పారు. నియోజకవర్గంలో నియంతృత్వ పోకడలకి పోతున్న గోపిరెడ్డికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. నర్సరావుపేటలో నియంతృత్వానికి పాతరేసి ప్రజాస్వామ్య పాలన సాధించుకునేందుకు పాటుపడిన ప్రతి ఓటరు దేవుడికి పాదాభివందనం చేశారు. అదే సమయంలో పోలింగ్ ప్రక్రియను ప్రశాంతంగా నిర్వహించిన ఉద్యోగులు, పోలింగ్ సిబ్బంది, పోలీస్ సిబ్బందికి, మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలిపారు. ఇన్నేళ్ల అరాచకానికి ఈ రోజుతో కాలం పూర్తయిందని సంతోషం వ్యక్తం చేశారు. పెత్తందారుల పాలనకు చమరగీతం పాడి ప్రజాస్వామ్య పాలన వైపు అడుగులు వేసేలా తోడ్పాటు అందించిన పేట ప్రజలందరికీ పాదాభివందనమని డాక్టర్ చదలవాడ పేర్కొన్నారు.
వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం రెడ్డి కొత్తూరు, ఈపూరు మండలం కొండ్రముట్ల, ముప్పాళ్ల, బొల్లాపల్లి, పేరువపాడు గ్రామాలలో ప్రశాంతంగా జరుగుతున్న ఎన్నికల వాతావరణంలో ఆ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఘర్షణ నెలకొంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దాడిలో గాయాల పాలైన వారు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతూ ఉండగా విషయం తెలుసుకున్న శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు బాధితుల్ని పరామర్శించారు. వారి పరిస్థితిని డాక్టర్ని అడిగి తెలుసుకుని మెరుగైన వైద్యం కోసం గుంటూరు పంపేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. బాధిత కుటుంబాలను కలిసి వారికి ధైర్యం చెప్పారు. ఎవరికి ఏం కాదని, మీకు నేనున్నానని హామీ ఇచ్చారు. అలాగే దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి సూచించారు.
చేకూర్చాల్సిన దాని ఓటు ఆపాడు. ఆపినందుకు మొత్తం 11 మంది వచ్చారు.
6:30కు వచ్చారు సార్ వాళ్ళు. ఓ టైం 6 కల్లా అయిపోయింది కదా. 6:30కు వచ్చారు. మన వాళ్ళు టైం అయిపోయిందమ్మా లేదన్నారు.
పోయిన సంవత్సరం ఎలక్షన్లో కూడా ఆపారు సార్.
దానికాడ గొడవ చేసింది.
పోయినసారి ఎలక్షన్లో కూడా ఆపారు అతన్ని. ఇప్పుడు అతను ఓటు వేయమంటే గేట్ వేసాం మనవరు రావద్దని ఆపినందుకు ఆడవాళ్ళు బయటకు పంపించినందుకు
నీకు సరే ఆ స్టోరీ సంగతి తీసిండు.
ఈ మొత్తం ఉంది ఈ మొత్తం సార్ ఎంత భయంకరంగా
ఈ స్కానింగ్ కూడా తీసుకోవాలి, స్కానింగ్ కూడా తీసుకోవాలి.
స్కాన్.
కొండ్రముట్ల ఇంట్లో ఇంటికి
తీసుకొని 10 మంది
దీన్ని కొట్టింది గొడవ ఏడు నుంచి మొదలైంది. ఆ డాక్టర్ విలువ చేయించాలి.
ఒకసారి సిటీ స్కాన్ కూడా చేయించు. చూసి లోపలే ఉన్నా నాకు ఎలా చూసుకోవాలి
మరి అది పంపించాలి.
పంపిస్తే బాగోలేదు. ట్రీట్మెంట్ ఇంజక్షన్ రాశారు సార్.
ఎక్కడ పంపిస్తారు?
పంపించాలంటే ఇక్కడ గవర్నమెంట్ పెద్ద స్కాన్ అంతేగా, అంత మన హాస్పిటల్
ఇక్కడ ఉందా?
ప్రైవేట్ అయితే మనం బయట చేయించుకోవాలి, గవర్నమెంట్ చేయించుకోవాలి. 2000 ఎంతో చేయించుకోవాలి. మామూలుగా నేరుగా గవర్నమెంట్ అయితే
ఇప్పుడు దాకా ఎందుకు లేదు అది?
చూసి చేసుకోవాలి.
చూడు చేయించు.
అంటే చాలాసేపు ఫస్ట్ ఎయిడ్ మొత్తం అయిపోయింది. అబ్జర్వేషన్ చూస్తుంది. అతను కూడా నార్మల్ ఇబ్బంది సార్. మెడికల్ జస్ట్ అక్కడ సిస్టమ్ మీద చెప్పారు. ఇంజక్షన్ చేస్తాను, పెయిన్ తగ్గింది సార్. ఇంజక్షన్ రాస్తారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.